పండుగలను ఆచరించాలి. ఆచరిస్తున్న నీవు పాతదైన పులిపిండి అనే చేదైన వేరు, దుర్మార్గము, దుష్టత్వము అనగా చేదైన వేరు, పాతదని దేవుడికి ఇష్టం లేదు ఏది కూడా నీలో ఉండకూడదు. నీ ఉపవాస పండగలో కొత్త ముద్దగా కనపడాలి. కొత్తగా నువ్వు పండగ ఆచరిస్తేనే ఇది నీకు మేలు అంట. అసలు పిండి దేనికి? పిండి దేనికి? అమ్మ పిండిది ఏం చేస్తారమ్మా? రొట్టెలు చేస్తారు కదా, రొట్టెలు చేస్తారు కదా. ఆ పిండి గురించే మనం పిండి రూపంలో చూస్తే కనుక రేపు ఏం దోశ వేసుకోవాలి అన్న ఆలోచనలోకి వెళ్ళిపోతాం. చూడండి, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం చూడండి, తొందర తొందర
వారు భోజనం చేయుచుండగా వారు భోజనం చేయుచుండగా
చదువు. మరి భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకుని దానిని ఆశీర్వదించి,
యేసు ఒక రొట్టె పట్టుకొని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను.
ఆ మీరు తీసుకొని తినుడి. ఏం చెప్తున్నాడు? మీకు అర్థమైందా? మీకు అర్థమైందా? మళ్ళీ చదవండి.
వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకొని దాన్ని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను.
దాన్ని ఆశీర్వదించి శిష్యులకిచ్చి తీసుకొని తినుడి. రొట్టెను పట్టుకుని, చూడండి, ముందు నేను ఏం చెప్పాను? పాతదైన పులిపిండి అనగా రొట్టెలు చేసుకునే పులిపిండిని చూపిస్తున్నాడు. ఆ పిండి పాతది అనగా పిండి దేనికి సాదృశ్యం ఉందో చెప్పడానికి ఆ మాటలు చెప్తున్నాను. పిండి పాతది ఉండకూడదు అనగా దుష్టత్వంతో పోలుస్తున్నాడు, పాతది దుర్మార్గతతో పోలుస్తున్నాడు. కొత్త ముద్దగా పులియనిది అంటే పాతది ఛాయలేది కూడా లేకుండా ఈ పండుగను ఆచరిస్తేనే నీకు మేలని చెబుతూ, ఆ పిండి అనగా రొట్టె, రొట్టె తయారు చేసే పదార్థము అని మనం చెప్పుకున్నప్పుడు అదే రొట్టెని అదే రొట్టెని ప్రభువారు ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు మానవ దేహంగా జీవించి పాపం లేని పరిశుద్ధుడిగా బ్రతికి నాలో పాపం ఉందని మీలో ఎవరైనా నిరూపించగలరన్న సవాలు విసిరి ఆ ఆరు మాసాలు అనగా అర సంవత్సరము కూడా పరలోక రాజ్య సువార్త ప్రకటనలో విరివిగా శిష్యులతో చెబుతూ చివరిగా వెళ్ళిపోయే ఆ దినాలలో వారు భోజనం చేస్తున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకుని, అర్థమవుతున్నాయి నా మాటలు? వెనకాల అర్థమవుతున్నాయా? దేవునికి స్తోత్రం. అర్థమవుతాయా? పిండి ఏంటో చెప్పాను అమ్మా. ఈ మనోహరమైన పండుగల్లో ఈ మనోహరమైన పండుగల్లో మనము ఎలా ఉండాలి అని చెబుతున్న వచనమే, ఎలా ఉండాలి పండగ ఆచరిస్తున్న మనం ఎలా ఉండాలని చెప్తున్న కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం ఐదో వచనం ఎనిమిదో ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో పౌలు గారు చెప్తున్నారు, పాతది మీలో ఉండకూడదు.
పాతదనే పులిపిండి మీలో ఉండకూడదు. ఆ పాతదనే పులిపిండి ఎలా ఉందంటే దుర్మార్గము, దుష్టత్వము కలిగిందిగా ఉంది. అది మీలో ఉండకుండా కొత్త ముద్ద అయ్యి కొత్త ముద్దగా పండగ ఆచరిస్తే మీకు మేలు అని చెప్తున్నాడు. ఈ కొత్త ముద్ద అయినది రొట్టె అని మనం చెప్పుకుంటున్నప్పుడు అది ఒక రొట్టెగా చూడకుండా ఉండటానికి ప్రభువు ఈ భూమి మీద నుంచి పరలోకానికి లేకపోతే ఆయన శ్రమ పడే దినానికి ముందుగా చెప్తున్న మాట ఏంటి తెలుసా? ఆయన రొట్టెను తీసుకుని ఇది నా శరీరం అని చెప్తున్నాడు. అర్థమైందండి? మనం పిండి అనుకుంటున్నాము, కొత్త ముద్ద అయిన పదార్థం వలె కొత్త రొట్టెగా ఉండాలని చెప్తున్నప్పుడు ఈ పిండి రొట్టె ఏమైంది అంటే కనుక శరీరంగా కనపడుతుంది. అర్థమవుతుందండి? శరీరంగా కనపడుతుంది. యేసు ప్రభు గారు ఆయనే సాక్షాత్తు ఇది రొట్టె కాదు నా శరీరము అని చెప్పి విరిచి వడ్డించాడు. అంటే ఇప్పుడు మనం ఎలా ఉన్నాము అంటే కనుక కొత్త ముద్దైన నీవు నేను కూడా ఒక రొట్టెగా మార్చబడిన వ్యక్తిగా ఉన్నాం. ఆ రొట్టె ఆ రొట్టె కొత్తదైన ముద్ద రొట్టె అయినప్పుడు ఆ రొట్టె ఇరవబడాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇరవబడాలి. రొట్టె ఇరవబడితే రొట్టె ఇరవబడితే అది ఆశీర్వదింపబడుతుంది. ఒక ఉపమానానికి మనం జ్ఞాపకం చేసుకుంటే కొండ మీద ప్రభువారు ప్రసంగం చేస్తారు. మత్తయి సువార్త ఐదు ఆరు ఏడు అధ్యాయాలు కొండ మీద ప్రసంగం. ఆ కొండ మీద ప్రసంగంలో మూడు దినాలు కూడా మూడు దినాలు కూడా ఎవరు కూడా కదలకుండానే మనము గంటల గంటలకేసి మా సీఆర్ గారు ఎందుకు చెప్తున్నారంటే తొమ్మిదింటికి మళ్ళీ ఫోన్ వేస్తుందని, లేకపోతే ఆకలి అవుతుందని, బీపీ షుగర్ ఉన్నారని వెళ్ళిపోతారని, తర్వాత మా మీద గొడవ పెట్టేస్తారని, టయానికే కరెక్ట్గా ముగించేయాలని నేను ఎందుకు చెప్తున్నారంటే మన స్థితిగతులు మన పరిస్థితులు తెలుసు కాబట్టి. ప్రభు విస్తరించి మూడు రోజులు మాట్లాడారంట. వారికి నిద్రాహారాలు ఏమీ కూడా రాలేదంట. కొండ మీద అలా ఉండిపోయారంట. ఉండిపోయినప్పుడు ప్రభు వారు అంటున్నాడు, వీరు మూడు రోజులు ఆత్మీయ ఆహారం తిన్నారు, అందుకనే వీరికి బలహీనత లేదు. ఇప్పుడు మామూలుగా శరీరంగా ప్రయాణం వెళ్తున్నారు కనుక బలహీనులు. అందుకనే గెత్సెమనే తోటలో కూడా ప్రభు వారు ఒక పర్యాయం శిష్యులతో చెప్తున్నాడు, ఆత్మ సిద్ధమే కానీ శరీరము బలహీనం. అందుకనే ఈ శరీరమైన బలహీనత చేత ఈ ఇంటికి వెళ్లే మార్గంలో వారు మోర్చిల్లి పడిపోతారు. అందుకనే వీరికి ఆహారం పెట్టండి అన్నప్పుడు ఇంత అరణ్యంలో ఇంతమందికి ఎక్కడి నుంచి ఆహారం తేగలం ప్రభు, ఇంచుమించు మున్నూరు దేనారములు రొట్టెలు తెచ్చిన వీరికి చాలవు అని ఫిలిప్పు చెప్తూ ఉంటే అప్పుడు చెప్తున్నాడు, ఒక చిన్నవాడు లేచి నా దగ్గర రొట్టెలు ఉన్నాయి అంటున్నాడు. ఎన్ని అంటే కనుక ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు, అంతేనా? ఏం చేశాడు ప్రభు అప్పుడు? ఆకాశం వైపు కృతజ్ఞతల స్తుతులు చెల్లించి విరిచాడు. విరిచినప్పుడు ఏమైంది అంటే కనుక ఐదు వేల మంది తినగా పన్నెండు గంపలు మిగిలిపోయింది. అంటే దీన్ని బట్టి అర్థం ఏమిటంటే విరవబడిన తర్వాత ఆశీర్వాదం ఉంది. నేను చెప్పేది ఆలోచన చేయండి. మొట్టమొదటిగా నీవు పండగ ఆచరిస్తున్నప్పుడు పాతదైన పులిపిండి అనే ఛాయలు ఏది కూడా నీలో ఉండకూడదు. First of all first point, నువ్వు క్రొత్త ముద్దగా పండగ ఆచరించాలి అంటే కొత్త రొట్టెగా నువ్వు ఆచరించాలి. ఆచరించబడిన తర్వాత దేవుని చేతిలో విరవబడాలి. అలా విరవబడినందుకు ఈ వాక్యాలన్నీ చూపిస్తే సమయం సరిపోదు. కానీ ఇరవబడిన వ్యక్తుల్లో మనము ఏ విశ్వాసులకు తండ్రి అబ్రహాం అని చెప్పుకుంటున్నామో ఆయన డెబ్బై ఐదవ సంవత్సరంలో దేవుని పిలుపును అందుకుని తండ్రి ఇంటిని సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని మాటను నమ్మి వచ్చేసినప్పుడు నూరో వయసు దాకా కూడా ఆయన చెప్పిన మాట నెరవేరలేదు. అంటే ఏం చేయబడ్డాడు? ఇరవై ఐదు సంవత్సరాలు దేవుని మాట నమ్మి వచ్చేసాడండి. అంటే ఆయనకి అన్నీ ఉన్నాయి కానీ ఆయనకి లోటు అనేది సంతానం. అదే ఇస్తానన్నప్పుడు ఏమున్నా లేకపోయినా పర్లేదు, ఈ ప్రజల నిందలు, ఈ అవమానాలు, కృంగిపోతున్నా, ఆ నింద పోతే చాలు అనికిని వచ్చేసినప్పుడు వచ్చేసినప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల దాకా కూడా ఉన్నాయి పిల్లలు. పిల్లలు ఉన్నారా? నూరో సంవత్సరమే కాదండి, నూరో సంవత్సరంలోనే అబ్రహము ఇస్సాకును కన్నాడు, ఇస్సాకుకి తండ్రి అయ్యాడు. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఏమైంది? డెబ్బై ఐదు సంవత్సరాలు విడిచిపెట్టండి, దేవుడు పిలిచిన తర్వాత కూడా ఇరవై ఐదు సంవత్సరాలు ఏమైంది అంటే కనుక అప్పుడు అవమానాలే ఉన్నాయి. ఒకవేళ ఇంకా అప్పుడు ఇంకా ఎక్కువై ఉంటాయి మనకి మనకి తెలుసుకుంటే, మనం గ్రహింతే. ఎలాగ తెలుసంటే అప్పటి వరకు బాహ్యమైన అవమానాలు వస్తూ ఉంటే కనుక ఇంట్లో వారు లేదా అన్నదమ్ములు, తండ్రి, ఒరే కంగారు పడకు, లేదా నీకంటే ఇంకా బోలెడు మంది ఉన్నారు, అలా పిల్లలు లేనోరు, అమ్మ శారా నువ్వేం బాధపడకు అని చెప్పు అంటారు. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా విడిచిపెట్టి వచ్చేసాడు కదా, మా మాట విన్నావా, మేము చెప్పింది విన్నావా అని వారు కూడా నిందించే అవకాశం ఉంది. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఏమయ్యాడు అంటే కనుక ఎరవబడ్డాడు, అంటే కష్టపడ్డాడు. అమ్మ అర్థమవుతుందని చెప్పింది. ఇరవై ఐదు సంవత్సరాలు ఎరవబడ్డాడు అంటే కష్టపడ్డాడు, అవమానాలు అన్నీ ఉన్నాయి. కానీ తర్వాత దేవుడు చెప్తున్నాడు ఏం తెలుసా? దేవుడు ఇరిచిన దేవుడు, పిలిచి ఇరిచిన దేవుడే చెప్తున్నాడు, ఇదిగో ఆకాశ నక్షత్రాలు లెక్కెట్టగలవా, సముద్రమంద ఇసుక రేణువులు లెక్కెట్టగలవా, ఇదిగో నీ సంతానాన్ని అంత అంత విస్తారంగా విస్తరిస్తాను, అంత విస్తారంగా ఆశీర్వదిస్తాను అని దేవుడు చెప్పి, అలాగే విశ్వాసులు ఇప్పుడు అందరూ కూడా మనము విశ్వాసులమైతే మనం ఎవరమని చెప్తుంది వాక్యం? నువ్వు చెప్పండి, విశ్వాసులకి తండ్రి ఎవరు? అబ్రహాము పిల్లలమే కదా. మరి మనం అందరం కూడా ఆయన సంతానంలోంచి వచ్చిన వారమే కదా. విశ్వాసులమైన మనందరము కూడా అబ్రహాము పిల్లలు. ఒకసారి ఒక పర్యాయము ఒక పర్యాయము ప్రభు ప్రయాణం వెళ్తున్నప్పుడు జక్కయ్య అనే వ్యక్తి మేడి చెట్టు ఎక్కి ఆయన చూశాడు. మేడి చెట్టు నుంచి జక్కయ్య దిగిరా, నేను నీ ఇంటికి రావాల్సి ఉందని చెప్పిన తర్వాత జక్కయ్య ఇంటిలోకి వచ్చిన తర్వాత ప్రభు చెప్తున్న మాట ఏంటో తెలుసా? జక్కయ్య అంటున్నాడు, ఏం మాట్లాడలేదు, నీ దుర్మార్గం ఏంటి, నువ్వు చేసే పని ఏంటి అని ప్రభు ఒక్క మాట కూడా మాట్లాడలేదండి. ఎప్పుడైతే ఆ దయగల హృదయాన్ని చూశాడో, ఆ ప్రేమ కలిగిన కళ్ళను చూశాడో, జక్కయ్య చెప్తున్నాడు, ఎవరి దగ్గర అన్యాయంగా చేస్తున్నానో వారికి నాలుగు అంతలు మరలా తిరిగి ఇచ్చేస్తాను. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అప్పుడు ప్రభు వారు ఏమంటున్నారు తెలుసా?
ఇతడును అబ్రహాము.
ఇతను కూడా అబ్రహాము కుమారుడే, కుమారుడే. అప్పుడు దాకా ఎవరు? అబ్రహాము కుమారుడు కాదు. అంటే నీవు నేను కూడా విశ్వాసంగా ఉన్నప్పుడు అబ్రహాము కుమారులమే. ఇప్పుడు భూప్రపంచం మీద రెండు వందల నలభై రెండు దేశాల్లో ఎనిమిది కోట్ల ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలు విస్తరించారంటే ఆ ఒక్క మనిషి నుంచే కదా అని వాక్యం చెప్తుంది కదా. అప్పుడు ఆ విశ్వాసులకు తండ్రి అయితే ఎందరైతే ఎనిమిది వందల కోట్ల మందిలో నమ్మారు, విశ్వసించారో వారందరూ కూడా అబ్రహాము సంతానమే కదా.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవుడు విరిచిన తర్వాత ఉండే ఆశీర్వాదం ఇది. ప్రభు చెప్తున్నాడు కదా, ఆకాశ నక్షత్రాలు సముద్రమందులి ఇసుక రేణువులు. అంత విస్తారంగా భూమి మీద జనం విస్తరించారు అంటే కనుక నమ్మిన విశ్వాసులందరూ కూడా అబ్రహాముకు కుమారులు కుమార్తెలే. ఏ? రెండవదిగా మనం చూస్తే రెండవదిగా మనం చూస్తే ఇస్సాకును కూడా ఇరిచాడండి. వివాహమైన తర్వాత ఇరవై సంవత్సరాల వరకు ఆ ఇస్సాకు కూడా సంతానము లేదు. ఇరవై సంవత్సరాల తర్వాతే రెండు జనపదములు ఆ రెండు జనపదములు రిబ్కాలోంచి వచ్చాయి. ఒక జనము కంటే ఒక జనము బలిష్టమైనదని ప్రభు చెప్తున్నాడు. ప్రభు చెప్తున్నాడు. ఆ ఇస్సాకులోంచే వచ్చిన యాకోబు యాకోబు యాషావు. ఆ తర్వాత యాకోబును కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే యాకోబును కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే పద్దనరామములో ఇరవై సంవత్సరాల యాకోబును కూడా ఇచ్చాడు. ఎలాగా అంటే కనుక రాహేలు కోసము పద్నాలుగు సంవత్సరాలు, తన సంపద మంద కోసము ఆరు సంవత్సరాలు కొలువు చేశాడు. అంటే ఎందుకు కొలువు చేయాలి? యాకోబుకి ఏమీ లేక, తండ్రి ఇంటి తింటాకి తిండి లేక అక్కడ బాల్యతనం చేస్తున్నాడా? లేదు, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ దేవుని చేతిలో విరవ. అంటే ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, వారి శ్రమ దినాలు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, శ్రమ తీరిన తర్వాత దినాలను చూస్తే వారు బహుగా ఆశీర్వదింపబడ్డారు, ఎంతో విస్తారంగా ఆశీర్వదింపబడ్డారు. ఇంకా వారి సంతానంలోంచే వచ్చిన ఆ యాషాబును యోసేపును చూస్తే యోసేపు కూడా పదిహేడు సంవత్సరాల వయసు వయసు వచ్చినప్పుడు పదిహేడు సంవత్సరాల వయసు వచ్చినప్పుడు అన్నల చేత ఇస్మాయిలీలకు అమ్మివేయబడ్డాడు అమ్మివేయబడ్డాడు ఫరో దగ్గర, లేదా ఐగుప్తులో ఐగుప్తులో ముప్పై మూడు సంవత్సరాలకి ప్రధానమంత్రి అయిపోయాడు. పదిహేడు ముప్పై మూడు ఎన్ని సంవత్సరాల గ్యాప్ చెప్పండి అమ్మా? పదహారు సంవత్సరాలు విరవబడ్డాడు. అంటే విరవబడిన తర్వాత, అంటే అంతకు ముందు చూస్తే కనుక ఇంటిలోంచి తరిమివేయబడ్డాడు, లేకపోతే జైల్లో వేయబడ్డాడు. ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాం మనం? శ్రమ, శ్రమ, శ్రమ. అంటే మానవుడు జీవితము శ్రమ తర్వాత ఆశీర్వాదం ఉంది. ఆశీర్వాదం. ఈ భక్తులందరినీ మనం గుర్తు చేసుకుంటే శ్రమ వస్తుందని కృంగిపోకు. రొత్త ముద్దగా పండగ ఆచరిస్తున్న నీవు ఒక రొట్టె అని గుర్తుపెట్టుకో. అదే రొట్టెను పట్టుకున్న ప్రభు ఏమయ్యాడో తెలుసా? ప్రభు ఏమయ్యాడో తెలుసా? ఇది నా శరీరము అని విరిచి తినమని చెప్పిన ప్రభువు ఆ శరీరం ఏమైపోయిందో తెలుసా? ఒక మాంసపు ముద్దగా శ్రమ పడిందండి. పదివేల మందిలో పోల్చదగిన ఆ సుందర స్వరూపుడు స్వరూపమైన సొగసైన లేకుండా కొరడా దెబ్బల చేత, ముళ్ళ కిరీటముల చేత, బల్లెపు పోటల చేత, పొడుగాటి శీలల చేత గుచ్చబడిన ప్రభు, ఐదు గాయాలు పొందిన ఆ దేవాతి దేవుడు, వసింప సఖ్యము కాని తేజో మహిమలో నివసించగలిగిన ఆ మహామహుడు ఈ భూమి మీద నీ నా కోసం ఏమైపోయాడట? ఒక మాంస ముద్దగా, నిస్సహాయుడిగా, ఆ కల్వరి సిలువలో ఏమి చేయలేని ఆ ఏమి చేయలేని నిస్సహాయుడిగా ఉండిపోయాడు. ఆయన శక్తి సామర్థ్యాల గురించి తెలిసిన వారు, ఆయన కళ్ళారా అద్భుతాలు చూసిన వారు, కుళ్ళిపోయిన లాజరును బ్రతికించినప్పుడు, పాడి మీద మోసుకుపోతున్న శవాన్ని ముట్టి లేపినప్పుడు, తలితాకుమి అని చిన్న బిడ్డను బ్రతికించినప్పుడు, సముద్రాన్ని గద్దించి ఆపినప్పుడు, నీ ఆ గాలిని ఆపినప్పుడు, నీళ్లను నిమ్మలపరిచినప్పుడు, ఆ పుతోనని దెయ్యం పట్టిన వారిని విడదీసినప్పుడు, లేకపోతే సేనాని వేల దెయ్యాలు పట్టిన వాడిని విడిపించినప్పుడు, ఇవన్నీ శక్తి సామర్థ్యాలు కదా. మరి ఎందుకు నిస్సహాయుడిగా ఉండిపోయాడు అంటే కనుక నీకు నాకు రూపం ఇవ్వటానికి, నిన్ను నన్ను ఆశీర్వదించడానికి ఆయన అలా రొట్టిగా విరవబడి శ్రమ పడిపోయాడు, శ్రమ పడిపోయాడు. మరి నీ శరీరంతో ప్రభు కోసం ఎంత కష్టపడుతున్నావు? మనం ఎంతగా ఎరవబడుతున్నావు? చిన్న శోధన వచ్చినప్పుడు, లేదా చిన్న కష్టం వచ్చినప్పుడు మానక యాభై రెండు వారాలు, అనగా సంవత్సరంలో యాభై రెండు వారాలు మానక దేవుని సన్నిధికి వెళ్ళిపోతున్నా, నాకే కష్టం వచ్చింది, ఆడు చూడు శుభ్రంగా తింటున్నాడు, తాగుతున్నాడు, తిరుగుతున్నాడు, ఆడు చూడు ఎలా ఉన్నాడో అని నువ్వు అనుకుంటున్నావు కదా. ఎదుటి వాడిని చూపించకు. ఒకవేళ నువ్వు ఆ శ్రమనే పొందుతున్నావు అనుకో, దైవికమైన భక్తిలో యథార్థమైన జీవితంలో జీవిస్తూ కూడా నీకు కష్టాలే ఎదురవుతున్నాయి అనుకో, నువ్వు కన్నీళ్లే పానం చేస్తున్నావు అనుకో, ఒకవేళ నీ స్థితిగతులే బాగోలేదనుకో, కానీ నీవు దేవుని చేత విరవబడుతున్నావు అని మాత్రము గుర్తుపెట్టుకో. శ్రమ తీరిన తర్వాత నీకేముంది అంటే కనుక ఎవరు కూడా ఊహించలేని ఆశీర్వాదము నీకుంది. అందుకు సాదృశ్యంగా మనం చెప్పుకున్న భక్తులందరూ ఉన్నారు. యాకోబును గుర్తు చేసుకున్నాం. యాకోబును ఏం చేశాడు తెలుసా? విరిచిన దేవుడు ఏమని చెప్తా- ఏమని చెప్తున్నాడు తెలుసా? నీ దగ్గర నుంచి యాకోబు కాదు, ఇశ్రాయేలు. ఇశ్రాయేలు. ఏ అన్నలైతే నిన్ను అమ్మేయాలనుకున్నారో, ఏ కలనైతే నువ్వు కన్నావో ఆ అన్నలే నీ దగ్గర సాష్టాంగ పడతారు. ఆ అన్నలే మరలా తమ్ముడు ఆకలి నీ దగ్గరకు వస్తారు. ఎరవబడుతున్న దాని గురించి ఏ మాత్రం కూడా ఆలోచించుకో. నిన్ను ఫరోకు దేవుడిగా చేస్తున్నాను, ఐగుప్తుకు ప్రధానమంత్రిగా చేస్తున్నాను అన్నాడు దేవుడు. అందుకనే ఈ రాత్రికాల సమయంలో ఈ మనోహరమైన పండుగలు ఆచరిస్తున్న నీ జీవితంలో ఉపవాసం అనేది చాలా ప్రాముఖ్యం. ఉపవాసం అనేది చాలా ప్రాముఖ్యం. ఈ ఉపవాసం ఉంటున్న నీవు దేవుని దేవుని సన్నిధిలో ఈ పండుగను ఆచరిస్తున్న నీవు ఎలా ఉండాలి అని వాక్యం చెప్తుందంటే ఒక క్రొత్త ముద్దగా ఉండాలి. పోయిన సంవత్సరము ఆచరించాము పండగ, లేకపోతే పెట్టుకున్న ఉపవాస పండుగలు ఈ సంవత్సరం కూడా జరగాలి కదా అని జరిగించేస్తున్నామని పెద్దలు అనుకున్నా, పెట్టారు కదా మనం వెళ్ళాలని నువ్వు అనుకుంటే ఇది నీకు మనోహరమైన పండగ ఎంత మాత్రము కాదు, మేలుకరమైన ఉపవాస దినం ఎంత మాత్రము కాదు. నీవు క్రొత్త ముద్దగా అవడానికి ఆలోచిస్తేనే, నీవు నూతన సత్క్రియను ప్రారంభిస్తేనే, లేదే ఆ సొంకరి వలె కాకుండా సొంకరి వలె కాకుండా చెప్తున్నాడు కదా. అలాగే నీవు ప్రార్థిస్తే, ఎలా ప్రార్థిస్తున్నాడంట? ఆకాశం వైపు చూడటానికి కూడా చాలు, ఎందుకంటే అది నీ సింహాసనం. ఆకాశం ఆయన సింహాసనం, భూమి ఆయన పాదపీఠం. నీ జీవితంలో, నా జీవితంలో గొప్ప కార్యాలు చేసిన దేవుని కోసం నువ్వేమి చేస్తున్నావో గుర్తుపెట్టుకోమని చెప్తుంది రాత్రికాల సమయంలో వాక్యం. విరవబడాలంట, విరవబడాలంట. విరవబడితే ఈ మనోహరమైన పండుగలు, నేను ఇంకా ఆ నాలుగో నెల, ఐదో నెల, ఏడో నెల గురించి కూడా ఆ మనోహరమైన పండుగల గురించి వివరిద్దాం అనుకున్నాను, కానీ సమయం అయిపోతుంది కనుక ఈ రకంగా విరవబడిన భక్తులను గుర్తు చేసుకుంటే శ్రమ పడినప్పుడు, శ్రమ పడినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు ఆ భక్తులను ముందు పెట్టుకుంటే కనుక విశ్వాసులుగా ఉన్నారు, దేవుని చేత పిలువబడ్డారు, దేవుని చేత పంపడ్డారు, కానీ దేవుని చేతిలోనే శోధింపబడ్డారు. ఎందుకు అంటే కనుక తర్వాత వారు ఆశీర్వాదము పొందటానికి. నువ్వు శ్రమ కలిగినప్పుడు ఇలాగే సో నువ్వు శ్రమ కలిగినప్పుడు నీవు కృంగిపోతావు. వాక్యం చెప్తుంది కదా, శ్రమ కలిగినప్పుడు కృంగిపోతే, శోధన సమయంలో కృంగిపోతే చేతగాని వాడిగా అయిపోతావు, చేతగాని వాడిగా అయిపోతావు. నువ్వు అన్నీ చేయగలవు, నువ్వు ఉపవాసం ఉండగలవు, నువ్వు ప్రార్థన చేయగలవు, దేవుని కోసం ఏదైనా చేయగలవు. కానీ చిన్నపాటి కష్టం వచ్చినప్పటికీ ఇవన్నీ మర్చిపోతావు. ఆ కష్టాన్ని చూసుకుని నేను ఏం చేయలేను, ఈ కష్టం ఎలాగా అని దాన్నే భూతత్వంలో పెట్టుకుని చూసుకుంటావు. అన్నల చేతిలోనే చచ్చిపోతున్నాను ఏంటి అనుకున్నాడా? లేకపోతే ఐగుప్తులకు అమ్మే పడుతున్నాను ఏంటి అనుకున్నాడా? లేదా యథార్థంగా ఉన్నప్పుడే జైల్లో పెట్టడం ఏంటి అనుకున్నాడా? దేవుడు చూస్తున్నాడులే. వాక్యం ఏం చెప్తుంది తెలుసా? తగిన సమయంలో మీరు హెచ్చింపబడటానికి, మీరు ఆశీర్వదింపబడటానికి ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి, ఉండండి. అందుకనే ఈ ఉపవాస పండుగలు ఇటు విధంగా ఒక రొట్టె వలె ఉన్న నీవు, ప్రభు చెప్తున్నాడు కదా, ఈ మనోహరమైన పండుగలు, మళ్ళీ మొదటిగా చెప్తున్నాను నేను, ఈ మనోహరమైన పండుగల్లో ఈ పండగ నువ్వు ఎలా ఆచరించాలి అంటే కనుక, ఎలా ఆచరించాలి అంటే కనుక పాత స్థితిగతులు ఏమీ కూడా నీలో ఉండకూడదు, దుర్మార్గము దుష్టత్వం అనేది నీలో ఉండకూడదు. అదే కొరింథీ పత్రికలో చెప్తున్న పౌలు మాట, కొత్త ముద్దగా పండగ ఆచరిస్తే ఇది నీకు మేలు. పాతదని నీ జీవితంలో ఎక్కడ చూసుకున్నా ఏదో ఒక మచ్చ డాగు కనపడుతుంది, దుర్మార్గము దుష్టత్వం అనేది ఉంటుంది. దాన్ని విడిచిపెట్టేసి క్రొత్త ముద్దవుటగా ఈ పండగ ఆచరించు. క్రొత్త ముద్ద అయిన నీవు రొట్టిగా మారిన తర్వాత అది దేవుని చేతిలో ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా విరుస్తాడు. నిన్ను ఇంకా సువర్ణం చేయడానికి దేవుడు విరుస్తాడు. ఒకవేళ నీవు ఆశీర్వదింపబడితే ఆశీర్వదింపబడతావు. నీకు ఎలా ఉంటదంటే శ్రమ తర్వాత ఆశీర్వాదం, లేదా ఆశీర్వాదం తర్వాత శ్రమ ఉంటుంది.
శ్రమ ఉంటుంది. అందుకనే విరవబడుతున్న నీవు విరవబడుతున్న నీవు దైవికంగా ఉన్నప్పుడు ఎందుకు కలుగుతున్నాయి కష్టాలని ఏమాత్రం కూడా అనుకోవద్దు అనుకోవద్దు. ఎందుకంటే అన్ని బాణాలు సంతోషించి సంధించిన తర్వాత ఎలా చేత ఆర్థికంగా దెబ్బ కొట్టేసి, ఆరోగ్యంగా దెబ్బ కొట్టేసి, ఆ అన్నీ కూడా ఇబ్బందులు పెట్టేసిన తర్వాత అపవాది ఏం చేస్తాడో తెలుసా? నీకు నాకు తెలుసు, బయట ఎన్ని వచ్చినా కానీ మన తెలివినో మన ఇన్ఫ్లుయెన్స్నో మన ఏదో ఉపయోగించి మనం జయించుకుని రాగలం. కానీ ఇంట్లోంచే శోధన పంపిస్తాడు. ఇంట్లోంచే శోధన పంపించినప్పుడు నువ్వు అది ఎక్స్పెక్ట్ చేయవు. ఇంట్లోంచి వచ్చినప్పుడు ఏం చేస్తావంటే ఖచ్చితంగా కృంగిపోతావు. అన్నీ కూల్చేసిన తర్వాత భార్యలో ప్రవేశించి ఇంకా దేవుడు అంటున్నావేంటి, ఇంకా దేవుడు ఉన్నాడని నమ్ముతున్నావా, దేవుడు లేడని చెప్పి చచ్చిపో. ఎవరంటున్నారండి? చూడండి ఎలా ఉంది. అంటే ఇంట్లోంచే శోధన పంపిస్తే తన శరీరంలో భాగమైన తన ఎముకైన భార్య ద్వారా ఈ మాట పలికిస్తే ఏమప్పుడైనా తప్పిపోతాడేమో చూసింది. అప్పుడు కూడా ఏం మాట్లాడుతున్నాడు? యెహోవా ఇచ్చును, యెహోవా తీసుకును, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. మనం మేలునే అనుభవించాలా, కీడు అనుభవించదగదా? అలాగే నీవు గ్రహించగలిగితే, అలాగే నీవు వాక్యాన్ని గుర్తు చేసుకుంటే, ఇంతమంది ఇరవబడ్డారు కదా, ఇరవబడిన ఎవరు కూడా వెనుదిరిగి చూడలేదు. తర్వాత వారు ఇరవై ఐదు సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు ఇలా ఇరవబడిన వ్యక్తులను మనం చూస్తే ఇశ్రాయేలుగా మార్చబడ్డారు, విశ్వాసులుగా తండ్రిగా మార్చబడ్డారు, ఫరోకే దేవుడుగా మార్చబడ్డాడు, అనేక మంది బ్రతకడానికి కారకుడయ్యాడు. అంటే శ్రమ తర్వాత ఏముంది అంటే కనుక ఆశీర్వాదం ఉంది. క్రొత్త ముద్దైన నీవు విరవబడాలి. ప్రభువే చెప్తున్నాడు, ఇది నా శరీరం అని రొట్టెను పట్టుకుని విరుస్తున్నాడు. అలా నువ్వు క్రొత్తగా ఆచరిస్తేనే ఈ పండగ మేలవుతుంది. నీ పండగ నువ్వు అలా క్రొత్తగా ఆచరిస్తే ఆచరిస్తే దేవుని ఆరాధిస్తే, చివరిగా కొన్ని మాటలు నేను చెప్పేసి వాక్యాన్ని ముగించేస్తాను.
ఒక నాలుగు నిమిషాలు
చూడండి, యెషయా గ్రంథము యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయం. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము. ఎట్టి ఉపవాసం దేవునికి ఇష్టమో ఇక్కడ కొన్ని మాటలు చెప్తున్నాను, నేను ఆ మాటలు చెప్పేసి ముగించేస్తాను, వివరించను. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం చదవండి.
అట్టి ఉపవాసము నాకు అనుకూలమా?
ఈ క్రొత్త ముద్దగా నీవు ఆచరించకుండా పాత దానిగానే నీవు ఆచరిస్తే, ప్రాత దుష్టత్వము ఆ దుర్మార్గమనేది నీలో పెట్టుకునే పండగను ఆచరిస్తే అటు ఉపవాసము నాకు అనుకూలంగా.
అనుకూలమా?
ఇది నీకు మనోహరమైన పండగ ఎంత మాత్రము కాదు కాదు. చూడు, మంచిగా నువ్వు ఆచరిస్తే కనుక ఏమిటి చెప్తున్నాడు చూడు, చదవు.
మనుష్యుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనుగుడ్డ కట్టుకొని
జమ్ము వలె తల వంచుకుని గోనుగుడ్డ కట్టుకుని బూడిదను పరుచుకుని కూర్చుండటం ఉపవాసమా?
అట్టి ఉపవాసం
అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమైన ప్రీతికరం అనుకుందునా?
దుర్మార్గులు కట్టిన కట్లు
ఏమి చేయాలో తెలుసా? దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమోన మేకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగొట్టుటయు నేను ఏర్పరచుకున్న ఉపవాసము కదా. అక్కడ వచ్చిన మాటలు ఉంటాయి చూడండి, వాక్యం చదువు. ఎటువంటి నీలో ఉన్నాయా? ఎదుటి వానికి మేలు చేసే, లేకపోతే ఎవరైనా బంధింపబడుతూ ఉంటే వారిని విడిపించే ఇటువంటి చేయాలంట. క్రియలు చేయాలి. క్రియలు లేని విశ్వాసము మృతము, అంటే చచ్చిన దానితో సమానము. నీ ఉపవాస దినాలు ఎలా ఉండాలంటే క్రియలు ఉండాలి. అలా కాకుండా నేను ఉపవాసం ఉన్నానని నీరసంగా మొహం పెట్టుకుని జమ్ము వలె తలవాల్చుకుని ఉంటే ఉపవాసం అనుకూలము కాదు. నీ ఉపవాసము దేవునికి మాత్రమే తెలియాలి అని చెప్తున్నాడు కదా సువార్త వాక్య భాగంలో. ఏం చెప్తున్నాడు? నీ ఉపవాసం ఉన్నప్పుడు రహస్యమందున్న తండ్రికి నీ తల, నీ మొహం కడుక్కుని తల అంటుకుని రహస్యమందున్న తండ్రికి గదిలోనికి వెళ్ళి తలుపేసుకుని ప్రార్థిస్తే రహస్యమందున్న ఆలకిస్తున్న దేవుడు నీకు మేలు చేస్తాడు. అంటే నీ ఉపవాసం ఎలా ఉండాలి అంటే కనుక ఎదుటి వారికి కనపడేలాగా ఉండకూడదు, కానీ దేవుడికి కనపడేలాగా నీ ఉపవాసం ఉండాలి. అది ఎలాగా అంటే కనుక నీవు పేదవారిని కనికరించాలి, బంధింపబడి వారి కోసం ప్రార్థన చేయాలి, వారి కోసం చేతనైన సహాయము చేయాలి. లేకపోతే ఒకనొక నాడు ప్రభు వచ్చి అంటాడంట, ఏమని అంటాడు తెలుసా? ఏమనంటాడు తెలుసా? నేను ఆకలి కొన్నాను, నువ్వు నాకు ఆహారం పెట్టావా? నేను దప్పుకున్నాను, నువ్వు నాకు నీళ్ళు ఇచ్చావా? నేను వస్త్రహీనుడై ఉన్నాను, వస్త్రం ఇచ్చావా? లేకపోతే నేను చెరసాలలో ఉన్నాను, నేను రోగి అయి ఉన్నాను, నన్ను చూడవచ్చావా, నన్ను పరామర్శించావా అని ప్రశ్నిస్తాడు. అక్కడ ఉన్నవారు ఏమంటారు తెలుసా? ఎప్పుడు ప్రభా, ఎప్పుడు నీతోటే ఉన్నాం కదా, ఎప్పుడు అంటే ప్రభు చెప్తున్నాడు, మొన్న నీ ఇంటికి వచ్చినప్పుడు చేయగలలేదు పైకి వెళ్ళరా అని నువ్వు అనలేదా? అప్పుడు ఆ రూపంలో వచ్చింది నేనే కదా. లేకపోతే నీ బంధువుల్లో, లేకపోతే నీ రక్త సంబంధికుల్లో ఒక రోగి అయినప్పుడు ఆ నువ్వు చూస్తానికి వచ్చేవా, అలా ఉన్నది నేను కదా. లేకపోతే నీకు తెలిసిన స్థానిక సంఘంలో ఒక వ్యక్తి ఇబ్బంది పడిపోతూ ఉంటే మనకెందుకని తప్పించుకుని తిరిగి వాడు నువ్వు కదా, అప్పుడు నేనే అది ఆ ఇబ్బందిలో ఉన్నది నేనే కదా. ఇలాగే అడుగుతాడంట, ఇలాగే అడుగుతాడంట. అందుకని ప్రభు చెప్తున్నాడు, నీ చేతికి వచ్చిన సాయం ఏదైనా కాదనకుండా చేయండి, ముఖం తిప్పుకోవద్దు అంటున్నాడు. ఎన్నో ఉపమానాలు చెప్పాడు ప్రభు. ఎవడైనా నీ ముఖ్య స్నేహితుడు అర్ధరాత్రి వేళ వచ్చి తలుపు కొడుతున్నప్పుడు నా పిల్లలు పడుకుంటున్నారు ఎల్రా అని చెప్పు. ఒకవేళ మాట మాటికి కొడతా ఉంటే ఏదో ఒక రొట్టెని ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తావు కదా. అలాంటిది నీ గుండె కరగకుండా నువ్వు ఉపవాసం ఎలా చేస్తావు? నీ తోటి వారిని ప్రేమించకుండా నీవు నన్ను ఎలా ప్రేమిస్తావు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని కదా నేను చెప్పింది. అప్పుడు కదా పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో నన్ను ప్రేమించమని చెప్పింది. ఈ రెండాజ్ఞలు కదా నీకు ఇచ్చింది. ఈ రెండాజ్ఞలు నువ్వు పాటిస్తే కనుక నీవు నాకు ఇష్టడు, బహుప్రియుడు. అప్పుడు నువ్వు ఉపవాసం ఉన్నా, ప్రార్థన చేసినా, నువ్వేది చేసినా నేను అంగీకరిస్తాను. అందుకే నిన్ను ఆశీర్వదిస్తాను. ఇంకా చదివేమా.
ఎనిమిదో వచనం చూడండి, ఎనిమిదో వచనం చూడండి, ఎనిమిదో వచనం నేను చదువుతాను చూడండి, నేను చదువుతాను, అందరూ బైబిల్ తీసుకుని చూడండి.
నీ ఆహారం.
యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము. ఎటువంటి ఉపవాసం ఆయనకి ఇష్టమో మొదట మనం రెండు మాటలు చెప్పుకున్నాం కదా. ఇక్కడ నేను చదివేస్తున్నాను, ఇంటికి వెళ్ళిన తర్వాత మరొకసారి చదువుకున్న దేవుడు ఇంకా కొన్ని మాటలు మీకు బయలుపరుస్తాడు. ఇదియే కదా నాకు ఇష్టమైన ఉపమానము, ఇలాగున నీవు చేసిన ఎడల, అంటే ఇప్పుడు చెప్పుకున్న సత్క్రియలు నువ్వు చేసిన ఎడల, నీ పొరుగు వారిని ప్రేమించిన ఎడల, లేదే ఇబ్బందుల్లో ఉన్న వారిని పరామర్శించిన ఎడల, నీవు చేయదగిన సాయం నువ్వు చేసిన ఎడల, అటువంటి వారికి అటువంటి వారు ఆ ఉపవాసము లేకపోయినా ఆ క్రియలను బట్టి అది నాకు అనుకూలమని ప్రభు చెప్తున్నాడు. అలా చేస్తే కనుక, ఇటువంటి క్రియలు చేస్తే కనుక నీ వెలుగు వేకువ చుక్క వలె ఉదయించును. మొట్టమొదటిగా అండర్లైన్ చేసుకోండి, నీవు అలాంటి ఉపవాసము చేస్తే, అలాంటి క్రియలు చేస్తే నీ వెలుగంట చీకటిలో కూడా ప్రకాశిస్తుంది. రెండవదిగా చెప్తున్నాడు, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. మూడవదిగా చెప్తున్నాడు, నీ నీతి నీ ముందర నడుచును. నాలుగవదిగా చెప్తున్నాడు, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమును కావలికాయను. ఐదవదిగా చెప్తున్నాడు, అప్పుడు నీవు పిలువుగా యెహోవా నీకు ఉత్తరమిచ్చును. ఆరోదిగా చెప్తున్నాడు, నీవు మొర్రపెట్టగా ఆయన నేనున్నానను. ఇంకా ఏడోదిగా చెప్తున్నాడు, చీకటిలో నీ వెలుగు ప్రకాశించును. ఎనిమిదోదిగా చెప్తున్నాడు, అంధకారము నీకు మధ్యాహ్నం వలె ఉండును. తొమ్మిదోదిగా చెప్తున్నాడు, యెహోవాని నిన్ను నిత్యము నడిపించును. పదోదిగా చెప్తున్నాడు, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. పదకొండోది చెప్తున్నాడు, నీవు నీరు కట్టిన తోట వలె ఉంటావు. ఎలా ఉంటావంట? నీరు కట్టిన తోట ఎలా ఉంటది? ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు. ఆ ఇటువంటి సత్క్రియలతో కూడిన ఉపవాసాన్ని నువ్వు ఆచరిస్తే గనక, క్రొత్త ముద్దగా ఈ ఉపవాస పండుగను దీక్షను నువ్వు పాటిస్తే గనక, పాతదనే పులిపిండి లేకుండా దుస్-, దుర్మార్గము దుష్టత్వం అనేది విడిచిపెడితే గనక, ఈ సత్క్రియలను బట్టి నీవు ఆకాశమందున్న దేవుని ఎదుట కనపరుస్తున్న నీ భక్తిని బట్టి నీవు ఎలా ఉంటావని చెప్తుందంటే నీరు కట్టిన తోట వలె ఉంటావు. అప్పుడు ఈ పదో నెల మనోహరమైన పండుగలు నీ నా జీవితంలో మేలుకరంగా ఉంటాయి. అలా కాకుండా ఈ పండుగ నువ్వు ఆచరిస్తే గనక అది నీకు దండగానే మారుతుంది. నీవు ఎవరువు అంటే కనుక రాత్రికాల సమయంలో ఆ పాతదైన పులిపిండి అనేది కాకుండా క్రొత్త ముద్దగా ఒక రొట్టెగా మార్చబడి నీవు ప్రభువు ఆ రొట్టెను పట్టుకుని విరిచి ఇది నా శరీరం అని చెప్తున్నప్పుడు ఈ శరీరం ఒక రొట్టెతో పోల్చాడు. ఇది విరవబడుతూ నీకు మేలే, నీకు మేలే. చక్కటి పాట ఉంటుంది కదండి, నీ చేతిలో రొట్టెను నేనయ్యా విడువు యేసయ్యా, నీ చేతిలో రొట్టెను నేనయ్యా విడువు యేసయ్యా.